హైదరాబాద్ బషీరాబాగ్ ప్రెస్ క్లబ్ లో జరిగిన విలీనం విభజన పుస్తకావిష్కరణలో మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu పాల్గొని మాట్లాడారు. పత్రికలు సమాజానికి దర్పణంలా ఉండాలి. అవినీతి విషయాలను ప్రజలకు వివరించాలి. మాట్లాడే భాష హుందాగా ఉండాలి. బూతులు మాట్లాడిన నేతలు గెలవలేకపోయారు. బూతులు మాట్లాడిన నేతల నోరు మోయించేందుకు ఓటర్లే బుద్ధి చెప్పాలని సూచించారు.
సార్ అయిపోయింది అయిపోయింది Sir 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 okay sir అయ్యో సార్.
ఏంటి అసెంబ్లీలో చూద్దామంటే అయ్యప్పరెడ్డి, ప్రైవేట్గా చూద్దామంటే ప్రభాకర్ రెడ్డి, జనంలో కలుద్దామంటే జనార్దన్ రెడ్డి, ఇంట్లో చూద్దామంటే ఇంద్రసేన్ రెడ్డి. అసలు ఆయన ఎక్కడ అంజిరెడ్డి అని పేరు వాళ్ళే ఆ రోజున. అంటే ఇంద్రసేన్ రెడ్డి అని యూత్ కాంగ్రెస్ నాయకుడు ఉండేవాడు, ఆయనకి బాగా ముఖ్యంగా ఉండేవాడు, ఇంట్లో విషయాలు చూసేవాడు. ఈ పి జనార్దన్ రెడ్డి గారు జనంలో చూద్దామంటే ఆయన జనార్దన్ రెడ్డి, ఆయన మామూలుగా ప్రైవేట్గా కలుద్దామంటే ప్రభాకర్ రెడ్డి గారిని మలక్పేట ఎమ్మెల్యే కూడా కె ప్రభాకర్ రెడ్డి ఆయన చూస్తుండేవాడు. అసలు ఆయన ఎక్కడ పదము సరదాగా వాడిందే. నేను పత్రికలో వచ్చింది. నేను ఆ మరుసటి రోజు ఢిల్లీకి వెళ్ళాను. మరుసటి రోజు రెండు రోజులు వెళితే పార్లమెంట్లో ఈ పెద్ద పాత వాళ్ళు ఉన్నారు కదా, బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు అక్కడ. బ్రహ్మానంద రెడ్డి గారు, మేడూరు నాగేశ్వరరావు, చిట్టూరు సుబ్బారావు, వీళ్ళంతా కూర్చొని ఉన్నారు. పాతకాలంలో కొందరు పెద్దలు. ఓ వెంకయ్య ఎట్లా అన్నాడు ఆయన బ్రహ్మానంద రెడ్డి గారు. ఏంది ఒకసారి చెప్పు అసెంబ్లీలో అని మనం రిపీట్ చేసుకో. అంటే వార్త రాసే విధానం అవుతుందో, నువ్వు మాట్లాడమే కాదు, మాట్లాడిన దాన్ని సరిగా జనానికి చేర్చకపోతే అది దాని లక్ష్యం నెరవేరదు, దాని ప్రభావం ఎక్కువగా పడదు జనం మీద. దానికోసం ఉదాహరణ కోసం మాత్రం చెప్పాను నేను. ఈ జర్నలిజం ఒకప్పుడు.